అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును. సామెతలు 19:23. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును. ఆమేన్. దేవుని వాక్కు ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తూ ఉంది. ఏమంటే జీవ సాధనం, జీవించడానికి ఒక సాధనం ఉంది. అది ఏమంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట. ఈ సాధనం మనల్ని జీవింపచేస్తుంది. ఈ సాధనాన్ని ఉపయోగించుకుంటే మనం జీవిస్తాం. మనం జీవించడానికి ఈ సాధనం ఎలా పనిచేస్తుంది? ఈ సాధనం కలిగిన వారికి ఈ సాధనం తృప్తినిస్తుంది. ఈ సాధనం కలిగిన వారికి ఈ సాధనం అపాయం లేకుండా చేస్తుంది. ఈ సాధనం కలిగిన వారికి ఈ సాధనం బ్రతికిస్తుంది, వారు బ్రతుకుతారు. అద్భుతం కదా. అయితే ఈ సాధనం ఏంటి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట. ప్రైజ్ లార్డ్ అని వాక్కు తెలియచేస్తూ ఉంది. Praise lord. మరి వ్యక్తిగతంగా ఎన్ని ఉన్నా తృప్తి లేకపోతే అట్టివారే మరణం వైపు అడుగులు వేస్తూ ఉంటారు. మరణాపాయం నుండి తప్పించే సాధనం దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండుట. మరి మన జీవితాల్లో కీర్తన 103:5లో చూసినట్లయితే చెప్పబడినట్లుగా మనకు మేలు కలిగించి తృప్తినిస్తాడు. అలాగే కీర్తన 91:16లో దీర్ఘాయు చేత తృప్తినిస్తాడు. కీర్తన 107:9లో ఆశగల ప్రాణానికి ఆశను తీర్చి తృప్తిపరుస్తాడు. అలాగే యెషయా 58:11లో క్షామకాలమును సహితము మనల్ని తృప్తిపరుస్తాడు. యిర్మీయా 31:14లో ఉపకారములను చేయుట ద్వారా జనులను తృప్తిపరుస్తాడు. మొదటి తిమోతి 6:8లో అన్న వస్త్రములు గలవారమై వాటితో తృప్తి పొందుతూ ఉంటాం. కీర్తన 17:14 కుమారులను కలిగించినందువలన తృప్తి పొందుతారు. మరి అలాగే కీర్తన 22:26లో దీనులకు భోజనం పెట్టి తృప్తినిస్తాడు. చివరిగా యోబు గ్రంథం 38:27లో పాడైన ఎడారిని సహితము తృప్తి కలిగించగలిగే సమర్థుడు మన దేవుడు. Praise lord. మరి మొదటి తిమోతి 6:6లో చెప్పబడినట్లుగా సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనము. Praise lord. అందుకే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటం మంచిది. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటం బట్టి మన జీవితాల్లో యెహోవాయే అన్ని పరిస్థితుల్లో అన్ని అనుగ్రహిస్తూ తృప్తినిస్తూ బ్రతికించువాడే మన దేవుడు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. అన్ని పరిస్థితుల్లో, ఏ పరిస్థితుల్లో ఏది అవసరమో అన్నీ మాకు అనుగ్రహించి మమ్మల్ని తృప్తిపరుస్తూ ప్రాణాపాయ పరిస్థితుల నుండి అలాంటి మనస్సు నుండి, అలాంటి ఆలోచనల నుండి మమ్మల్ని తప్పిస్తూ బ్రతికింపచేస్తూ వస్తున్న విధానాలను బట్టి మీకు కోట్లాది స్తుతులు అర్పిస్తూ మా జీవితాల్లో, మా మనస్సుల్లో, మా హృదయాల్లో గొప్ప తృప్తిని అనుగ్రహించినట్లు మా ఎడల మరి మేము మీ ఎడల భయభక్తులు కలిగి జీవించినట్లు మా ఎడల నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.